దీంట్లో ప్రాబ్లం చూడండి. ఈ ప్రాబ్లం మీ మెకానిక్ గానీ చేయగలుగుతాడు అంటే చేయలేనని చెప్పను. అయితే ఆ టైంకి ఆ మెకానిక్ మనకి ఎందుకు లేదు, ఆన్ చేస్తే ఏమొస్తుంది, అంత టైం దాని మీద కేటాయించేందుకు, ఆ టైం ఇంకో దాని మీద కేటాయిస్తే మనకి ఆ అమౌంట్ వచ్చేస్తుంది కదా అని చెప్పి ఆ రిస్క్ పూసుకోరు. అయితే టోటల్గా ప్రాబ్లం ఏంటి భయ్, ఈ టీవీఎస్ అపాచీకి కస్టమర్ వైరింగ్ కిట్ చేంజ్ చేయమన్నాడు. ఒరిజినల్ వైరింగ్ కిట్ కనుక్కుంటే ఒరిజినల్ వైరింగ్ కిట్ లేదన్నారు. నెక్స్ట్ గా తీసుకుంటే మిండా వైరింగ్ కిట్ యూస్ చేయొచ్చు. మిండా వైరింగ్ కిట్ కానీ లేదంట, సిస్ Company Wiring Kit ఉందంట. Sys company wiring kit use చేసే ముందు అసలు మన బండిలో డ్యామేజ్ ఏముంది, సిస్ అంటే కొద్దిగా ఆలోచించాలి, ఇండికేటర్ కానీ వైరింగ్ కానీ కొద్దిగా ఆలోచన చేసుకోవడం మంచిది, ఎందుకంటే అంత క్వాలిటీ ఉండదు వైరింగ్ కిట్. అందుకని ఈ బండిలో వైరింగ్ కిట్లో డ్యామేజ్ ఏందని చెక్ చేస్తే ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు, వెనకాల ఎలాంటి డ్యామేజ్ లేదు, మొత్తం నీకు డ్యామేజ్ మొత్తం ఇక్కడే ఉంది. ఏదైతే మ్యారిడ్ వైర్ జాక్ ఉంది చూసారో, ఫోర్ పిన్ జాకు, ఇక్కడ ఒక టూ పిన్ జాకు, ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఫోర్ పిన్, ఈ మూడు జాక్లే కంప్లైంట్. ఈ మూడు జాకుల కోసం సిస్ Company Wiring Kit వాడాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు ఎలా మనకి ఈ ఫోర్ పిన్ నైన్టీ సిరీస్ అనుకుంటుంది, ఈ ఫోర్ పిన్ జాకు, ఈ టూ పిన్ జాకు, ఇక్కడ ఒక ఫోర్ పిన్, అంటే రెండు ఫోర్ పిన్ ఒక టూ పిన్ జాక్ అనేది వైర్తో పాటు వచ్చే జాకులు దొరుకుతాయి మనకి. భయ మళ్ళీ నాకు మెసేజ్ చేస్తాను అడగబాబు, నేను కొరియర్ అనేది ఎవరికి చేయను. నేను వైర్తో కావాలన్నా దొరుకుతాయి జాకులు, మీ మెకానిక్ దగ్గర ఉన్న మెకానిక్ వాళ్ళు తీసుకొచ్చి వేస్తారు బండి, వాళ్ళకి టైం ఉందంటే ఓకేనా. వైర్తో కలిపి వస్తాయి జాకు, లేదు ఇక్కడ కట్ చేసి ఓన్లీ టెర్మినల్స్ అనేది, అంటే వైర్ లేకుండా లోపల వచ్చే పిన్లు ఈ కప్లర్స్ మాత్రం కావాలన్నా మనకి దొరుకుతాయి. అందుకని ఏంటంటే వైర్తో పాటు మనకు అవసరం లేదు. ఎగ్జాక్ట్గా నేను కట్ చేసి దీనికి వేసిన పిన్నులు ఈ జాక్స్ ఇవన్నీ వేసి మీకు ఎగ్జాక్ట్గా నేను చూపిస్తాను. ఎందుకంటే ఈ మూడింటి కోసంగా వైరింగ్ it change చేయాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. ఇదంతా ఇదంతా మొత్తం రెడీ చేసి మీకు చూపిస్తాను తర్వాత. ఓకే బై చూడండి, జాక్స్ అనేది చేంజ్ చేశాను, సాకెట్స్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చేంజ్ చేశాను. అదేవిధంగా బ్యాటరీ క్లిప్లు కానీ తెచ్చుకున్నాను, క్లిప్లు కానీ చేంజ్ చేస్తాం. ఇక్కడ హార్న్ వైర్స్ కానీ ఈ విధంగా డ్యామేజ్ ఉన్నాయి, మనం ఈ విధంగా అయితే నీట్గా చేసుకున్నాం, మళ్ళీ డ్యామేజ్ మళ్ళీ షార్టేజ్ లేకుండా. అదేవిధంగా ఇక్కడ వైరింగ్ కానీ చూడండి, ఇందాక ఎలా ఉండింది, ఇప్పుడైతే మనం ఈ విధంగా నీట్గా ఫ్రెష్గా చేసుకున్నాం. అదే మెకానిక్కి టైం ఉంటే చేస్తాడు, టైం లేకపోతే భయ్యా అవన్నీ మన వల్ల కాదు, కొత్త వైరింగ్ కిట్ తెచ్చుకుంటారు. అంటే కస్టమర్ మెకానిక్ని బట్టి డిఫరెంట్ అంటే కానీ మనం చెప్పిన కస్టమర్ చెప్పినది మాత్రం మెకానిక్ చేయాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు కానీ కస్టమర్ నాకు చెప్పింది ఏం లేదు, సిస్ Company Wiring Kit వేయడం ఎందుకని చెప్పేసి ఇలా చేశాను, సరిపోయింది, ప్రాబ్లం క్లియర్ అయిపోయింది సార్ మనకి. ఓకేనా.